ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే, ప్రేమించి పెళ్లి చేసుకునే పిల్లల గురించి మాట్లాడుకుందాం. అయితే మొన్న చూసాం, భార్గవి అనే అమ్మాయి వేరే క్యాస్ట్ అబ్బాయిని చేసుకుందానని ఇంట్లో నానమ్మ వీళ్ళందరూ కలిసి ఆ అబ్బాయిని చంపేయడం జరిగింది. ఈ రోజున ఆ అమ్మాయి వ్యాలంటైన్స్ డే రోజున ఇంటర్వ్యూలు ఇస్తూ చెప్తా ఉంది, నాలాగా ఎవరూ చేయొద్దు, నేను చేసిన తప్పు ఎవరూ చేయొద్దు, ప్రేమించి పెళ్లి చేసుకున్నా కూడా ఈ రోజున నా జీవితం రోడ్డున పడిపోయింది, మనశ్శాంతి లేకుండా నేను ఏడుస్తూ బతుకుతున్నాను. కాబట్టి ఎవరైనా సరే ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళు ఇంట్లో పెద్దవాళ్ళని ఒప్పించి చేసుకోండి, లేదంటే అసలు ప్రేమ పెళ్ళిళ్ళ జోలికి అస్సలు వెళ్ళొద్దు, నాలాగా ఎవ్వరూ చేయకుండానని ఒక మెసేజ్ అయితే ఆ అమ్మాయి చెప్పింది. చూసినప్పుడు పాపం జాలి అనిపించింది, ఎందుకు ఇలా పిచ్చి పిల్ల జీవితం ఇలా నాశనం చేసుకుంది. ఈ రోజున అటు పుట్టింటి కుటుంబం రోడ్డున పడిపోయింది, ఇటు ఈ అమ్మాయి కుటుంబం కూడా రోడ్డున పడిపోయింది, జీవితంలో మనశ్శాంతి లేని జీవితం బతుకుతుంది, ఎందుకు పిల్లలు ఇలా చేస్తారని ఆ అమ్మాయిని చూసినప్పుడు బాధ అనిపించింది. ఆ అమ్మాయికి ఇప్పుడు అర్థమైంది, నేను చేసింది చాలా తప్పు, తప్పు పని చేశానని ఈ రోజున కళ్ళనీళ్ళు పెట్టుకుని ఏడుస్తూ ఉంది. అయితే ఈ రోజున ఒక కుటుంబంలో జరిగిన ఈ ప్రేమ పెళ్లి గురించి ఎలాంటి విభేదాలు ఉన్నాయి, ఎలాంటి గొడవలు ఉన్నాయి అనే విషయం ఈ రోజున చెప్పుకుందాం. అయితే ఒక కుటుంబంలో ఒక తల్లి ఉన్నారు. అయితే భర్త పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే ఇంట్లో గొడవలు రావడం వల్ల విడాకులు తీసుకుని విడిపోయారు. అయితే ఈవిడికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. సరే, ఆవిడ ఏదో క్యాటరింగ్లో పనిచేసుకుంటూ ఇద్దరు పిల్లల్ని కూడా తనకున్న స్థాయిలో చదివించింది. పెద్ద అమ్మాయిని డిగ్రీ వరకు చదివించింది, చిన్న అమ్మాయిని ఇంటర్ వరకు చదివి తర్వాత మానిపించేసింది, చదివించే పరిస్థితి లేక. అయితే ఆ చిన్న అమ్మాయిని కూడా ఉద్యోగానికి పంపిస్తూ ఉంది. అయితే ఇలా కుటుంబం జరుగుతున్న క్రమంలో ఆ పెద్ద అమ్మాయికి ఒక అబ్బాయి పరిచయం అయ్యాడు. పరిచయం అయ్యి ప్రేమిస్తున్నాను అంటూ వెనకాల పడ్డాడు. పడిన తర్వాత ఇంకా పెళ్లి చేసుకుంటానని ఈవిడికి వచ్చి చెప్పారు. ఈ అమ్మాయి చెప్పింది, ఇలాగా నన్ను ప్రేమిస్తున్నాడు, నేను పెళ్లి చేసుకుంటానని అంటే ఆవిడ ఒకటే మాట చెప్పింది, బాబు మా పరిస్థితి ఇది, మేమంత డబ్బున్న వాళ్ళం కాదు, నేను ఎక్కువ కట్న కానుకలు అలాంటివి ఏవి ఇవ్వలేను, మీ ఇంట్లో పెద్దవాళ్ళని కూడా ఒప్పించి పెళ్లి చేసుకో, లేదంటే రేపు పొద్దున్న ఏదైనా గొడవలు వచ్చాయనంటే నేను మాట్లాడలేను, తండ్రి లేని పిల్లలు మాకు, అంత ధైర్యంగా నేను మాట్లాడలేను, మీ ఇంట్లో వాళ్ళని ఒప్పించి అప్పుడు పెళ్లి చేసుకో, లేదంటే ఇక్కడతోటి వదిలేసేయి అని చెప్పేసి ఆ తల్లి చెప్పింది. అయితే ఆ అబ్బాయి చెప్పిన మాట ఏంటి అని అంటే, వాళ్ళ ఇంట్లో చెప్పాడు. చెప్పిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఎవరు ఒప్పుకోలే. అయితే వాళ్ళ ఇంట్లో పెద్ద కోడలు కొంచెం బాగా డబ్బున్న అమ్మాయి, కట్న కానుకలు అన్నీ తీసుకొచ్చింది, కొంచెం వీళ్ళ ఆస్తిపరులు అబ్బాయి తరపు వాళ్ళు. అయితే ఈవిడికి ఏమీ లేదు. అయ్యేసరికి ఈ అబ్బాయి వెళ్ళి ఇంట్లో నేను ఇలా ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను అనగానే తల్లిదండ్రులు అస్సలు ఒప్పుకోలేదు. మాకొద్దు, మన స్థాయికి తగ్గ వాళ్ళు కాదు, మనం వేరే సంబంధం చూసి చేస్తాము, నువ్వు చేసుకోవద్దని తల్లి తండ్రి ఇంట్లో వద్దని చెప్పారు. చెప్పినా సరే ఈ అబ్బాయి మాట వినకుండా ఈ అమ్మాయి చుట్టూ తిరిగి, ఈవిడ చుట్టూ తిరిగి నేను చేసుకుంటాను చేసుకుంటానని వెనకాల వెనకాల పడి నానా రభస చేశాడు. చేసిన తర్వాత ఈవిడ బాబు రేపు పొద్దున్న ఏదైనా గొడవలు వచ్చాయంటే మరి నా వల్ల కాదు అని అంటే, నేను చూసుకుంటాను అన్నీని, మా అమ్మ మా నాన్నకి నేనంటే చాలా ఇష్టం, కోపం ఒక 4 రోజులు కోపం ఉంటుంది, తర్వాత అయితే తీసుకువెళ్ళి ఇంట్లోనే పెట్టుకుంటారు, అవన్నీ నేను చూసుకుంటాను, మీకు ఏమీ భయం లేదు, మా అమ్మ మా నాన్న గురించి నాకు బాగా తెలుసు అని ఈవిడికి ఇంకో 4 ఐస్ మాటలు చెప్పాడు. చెప్పిన తర్వాత ఈవిడ ఏదైతే అది అయింది, నా వల్ల కాదు, నేనైతే పెళ్లి చేయను, రేపు పొద్దున్న ఏదైనా గొడవలు జరిగానంటే నా మీదకి వస్తుందని చెప్పేసి ఈవిడ పక్కకు జరిగి అయితే నువ్వు చేసుకుంటే చేసుకో అని చెప్పేసి వదిలేసింది. ఈ అబ్బాయి ఏం చేశాడు, వెళ్ళి ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళి గుళ్ళో పెళ్లి చేసేసుకున్నాడు. తల్లిదండ్రికి ఫోన్ చేసి చెప్పాడు, నేను ఇలా పెళ్లి చేసుకున్నానని. వాళ్ళు అస్సలు నువ్వు మా గుమ్మంలోకి రావద్దు, నువ్వు చేసుకున్నావు కదా, నీ చావు ఏదో నువ్వే చావు, నీ బతుకేదో నువ్వు బతుకు, మా ఇంటికి రావద్దు అని చెప్పేసి తండ్రి చెప్పేశాడు. చెప్పిన తర్వాత ఇంకా వాళ్ళకి ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక మళ్ళీ ఈ కూతురు అల్లుడు కలిసి ఈ తల్లింటికే వచ్చారు, అత్తగారింటికే వచ్చాడు అబ్బాయి. వచ్చిన తర్వాత ఈవిడ అంది, బాబు అసలే ఇప్పుడు మీ వాళ్ళు కోపంగా ఉన్నారు, నేను తెచ్చి మా ఇంట్లో కనుక పెట్టుకున్నానంటే నేనే ఏదో చేశానని నా మీదకు వస్తుంది, అసలు వద్దు, నువ్వు ఇక్కడ ఉండొద్దు, మీ ఇద్దరు వేరే వెళ్ళిపోండి, ఇంకో ఇల్లు చూసుకునని చెప్పగానే ఆ అబ్బాయి ఏమన్నాడంటే, లేదు లేదు, మా వాళ్ళకి నేనంటే చాలా ఇష్టం, ఒక 4 రోజులు ఆగితే కోపం సర్దుకుంటుంది, అప్పుడు రమ్మని పిలుస్తారు, నేను వెళ్తాను, అక్కడికే వెళ్ళిపోతాము, ఒక 4 రోజులే ఉంటాం ఇక్కడ అని చెప్పేసి ఇంకా ఈ ఇంట్లో ఉండిపోయాడు. ఉండిపోయి ఎన్ని రోజులున్నా అటు సైడ్ నుంచి కోపం తగ్గట్లేదు, అటు నుంచి ఏవో ఒక మాటలు వస్తూ ఉన్నాయి, వీళ్ళైతే ఇంట్లోంచి వెళ్ళట్లేదు. అయితే వాళ్ళ తల్లిదండ్రి ఏమని మాట్లాడుతున్నారంటే, నా కొడుకుని మార్చేశారు, నా కొడుకుకి మందు పెట్టేశారు, తల్లి కూతుళ్ళు ఏకమయ్యి నా కొడుకుని ఇంట్లో పెట్టుకున్నారు అని చెప్పేసి ఈ రకంగా ప్రచారం చేయడం మొదలుపెట్టారు. ఆ మాటలన్నీ ఈవిడికి చాలా చిరాగ్గా బాధగా అనిపించి, బాబు నువ్వు మా ఇంట్లో ఉండొద్దు, ఉంటే వెళ్ళి మీ ఇంట్లో ఉండండి, లేదంటే నీ పెళ్ళాన్ని తీసుకుని నువ్వు వేరే సంసారం పెట్టుకో, నా దగ్గర అసలు ఉండొద్దని ఈవిడ చెప్పేసింది. చెప్పిన తర్వాత ఇంకా అబ్బాయి ఎవరో వాళ్ళ చుట్టుపక్కల ఉన్న పెద్దవాళ్ళు ఎవరో ఉంటే వాళ్ళతో మాట్లాడుకొని ఈ అమ్మాయిని తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత చాలా పెద్ద గొడవ వాళ్ళ ఇంట్లో జరిగింది. జరిగిన తర్వాత ఇంకా సరే చుట్టుపక్కల వాళ్ళు అందరూ ఏమన్నారంటే, మీ అబ్బాయే కదా, ఈ ఫోన్లే పిల్లలు ఏదో తెలుసో తెలియకో తప్పు చేశారు, ఇంకా మీరు కడుపులో పెట్టుకోండి, ఎందుకు అలా అంటారు అని చెప్పేసి అనగానే ఇంకా వాళ్ళు కూడా కొంచెం శాంతించారు. వీళ్ళు వెళ్ళి కాళ్ళకు దండం పెట్టి కాళ్ళ మీద పడ్డారు, మేము చేసిన తప్పే కానీ ఇష్టంతో చేసామని చెప్పేసి ఆ పెద్దవాళ్ళు కదా అని చెప్పి కాళ్ళకు దండం పెట్టారు. పెట్టిన తర్వాత సరే అని ఇంట్లో ఉండనిచ్చారు. ఉండనిచ్చిన తర్వాత ఈ అమ్మాయికి ఇంకా క్షణక్షణం అత్తగారు మామగారు డబ్బు లేని వాళ్ళు అనేసరికి, మా పెద్ద కోడలు అంత కట్నం తెచ్చింది, నీకు నీ దగ్గర ఏముంది, మీ ఇంట్లో తినడానికే గతి లేదు, తల్లి కూతుళ్ళు కలిసి నా కొడుకుని మార్చేశారు, నా కొడుకుకి మందు పెట్టారు, నా కొడుకుని తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకున్నారని ఎదురుగుండగానే మామగారు అందరు ఎదురుగుండగానే అమ్మాయిని ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటాడంట. అయ్యో ఆడపిల్ల కదా, ఈ అమ్మాయిని అలా అనకూడదు తప్పు అన్న ఆలోచన ఈ మామగారికి లేదంట. ఇంకా అత్తగారి సంగతి అంటే ఇంకా అసలు చెప్పే చెప్పక్కల, పెద్ద కోడలను ఒకలాగా చిన్న కోడలను ఒకలాగా చూడడం మొదలుపెట్టింది. అంతే కదండి, ఇంకా డబ్బు ఉన్న అమ్మాయిని ఒకలాగా చూస్తుంది, డబ్బు లేని అమ్మాయిని ఒకలా చూస్తుంది. ఈ అమ్మాయి ఏమీ తీసుకురాలేదు, కట్టుబట్టలతో వచ్చింది. ఇంకా వీళ్ళ లోకు కట్టి ఇంకా తల్లిని కూతుర్ని ఇద్దరిని కూడా తిడుతూ ఉన్నారు. ఈ అమ్మాయి ఏడుస్తూ, బాబు మీ అమ్మమ్మ నాన్న ఇలా అంటున్నారు, ఎందుకు మనం ఇక్కడ ఉండడం, బయటికి వెళ్ళిపోయి బతుకుదాం పద అంటే ఈ ఇల్లు వదిలిపెట్టాడు ఆ మహానుభావుడు. అమ్మ నాన్న అంటే నాకు చాలా ఇష్టం, మా అమ్మకి నాన్నకి నేనంటే ఎంత ప్రేమో, 4 రోజులు అలాగే అంటారు, నువ్వు అడ్జస్ట్ అయిపో, వాళ్ళు అంటే అన్నారులే పట్టించుకోకు, నువ్వు వాళ్ళ మాటలు ఏవిని, కాసేపు కోపంగా ఉంటారు కొద్ది రోజులు ఇలాగే అని చెప్పేసి ఈ అమ్మాయికి అలా సర్ది చెప్పుకుంటూ వస్తున్నాడు తప్ప గుమ్మం దాటి మాత్రం బయటకు రావట్లే. ఎందుకంటే మళ్ళీ వేరే ఇల్లు తీసుకోవాలి, రెంట్లు కట్టుకోవాలి, మళ్ళీ సంసారం అంటే అన్నీ సంపాదించుకొచ్చి పోషించాలి. అది ఈ అబ్బాయి దగ్గర లేదు, డబ్బులు లేవు, ఏవీ లేవు. పెళ్ళి మాత్రం ప్రేమించానని చేసేసుకున్నాడు. ఈ అమ్మాయి జీవితాన్ని తీసుకొచ్చి గోతులో పడేసినట్టు పడేశాడు. ఇక్కడ అమ్మా నాన్నకి ఎదురు చెప్పగలడా అంటే అమ్మా నాన్నకి ఎదురు చెప్పలేడు. పరిస్థితి చూసారా ఏ రకంగా అయిపోయిందో. ఆవిడ వద్దు అని చెప్తున్నా సరే బలవంతంగా చేసుకున్నాడు. ఇంకా ఆవిడ అదృష్టం ఏంటంటే దగ్గరుండి పెళ్లి చేయలేదు. ఒకవేళ దగ్గరుండి పెళ్లి చేసుంటే నేనే చేశానని నన్ను ఇంకా ఇష్టం వచ్చినట్టు అనేవారు. నేను ఆ పెళ్ళికి దూరంగా ఉన్నాను, వాళ్ళే వెళ్ళి చేసుకున్నారు. అయినా సరే నన్ను ఈ రోజు నేను ఇంకా ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. వీడు చేసిన మోసానికి నా కూతురు ఈ రోజున బాధపడుతోంది. వద్దురా బాబు చేసుకోవద్దని చెప్పినా సరే అమ్మా నాన్నని ఎదిరించలేడు, అమ్మా నాన్నని కాదని బయటకు వచ్చి పోషించలేడు. కానీ వీడికి పెళ్లి కావాల్సి వచ్చిందని ఈ రోజున బాధపడుతోంది. పిల్లలు ఇద్దరు కూడా చెప్పిన మాట వినలేదు. నా కూతురు కూడా వాడే కావాలని ఎగిరింది. ఈ రోజున వెళ్ళి మామగారే ఎదురుగుండగా మా కూతుర్ని ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతుంటే వీటి చేతకాని వాళ్ళగా అలా చూస్తూ ఉంటున్నాడు తప్ప ఏమీ మాట్లాడట్లేదు. ఆ అమ్మాయిని చూసి నేను ఏడవడం తప్ప చేసే పని ఏమీ కనిపించట్లేదు. పిల్లలు ఎవరైతే ఈ రోజుల్లో ప్రేమ పెళ్ళిళ్ళు అంటూ ప్రేమ పెళ్ళిళ్ళు అని ఈ రకంగా చేసుకుని పెద్దవాళ్ళు పెట్టే టార్చర్లు భరించలేక ఈ రకంగా నరకం అనిపిస్తున్నారు. వాళ్ళకు ప్రేమ అనేది ఆ కాసేపు ఆ మోజులోనే ఉంటుంది. పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత ఈ ప్రేమలో ఉండవు, ఈ దోమలు ఉండవు. చేతకానితనంగా కూర్చుని అలా ఇంట్లో వాళ్ళు ఎన్ని అంటున్నా సరే అలా భరించాల్సిందే. వాళ్ళు చేసిన తప్పుకి వాళ్ళు అనుభవించాల్సిందే. ఈరోజు జరుగుతున్న పరిస్థితి అది. ఎవ్వరూ కూడా ఇలాంటి ప్రేమ పెళ్ళిళ్ళని దిక్కండి. ఇష్టముండి ఇంట్లో వాళ్ళని ఒప్పించుకొని పెద్దవాళ్ళు దగ్గరుండి పెళ్లి చేస్తేనే చేసుకోండి. లేదంటే మాత్రం ఏ ఏ పిల్లలు కూడా అబ్బాయిలైనా సరే అమ్మాయిలైనా సరే ఈ ప్రేమ పెళ్ళిళ్ళ జోలికి వెళ్ళకండి అని ఆవిడ చెప్తూ ఉంది. మా కూతురు జీవితంలో ఇలాగే జరిగింది. నాకు ఇంట్లో చూస్తే మగ మనిషి లేరు, మాట్లాడే వాళ్ళు లేరు. ఇంకా అలాంటప్పుడు నేను ఏమీ చేతకంతనంగా అలా ఉండిపోయాను. మా అమ్మాయి చెప్తున్నా సరే వినలేదు. నేను వాడినే చేసుకుంటానని ఈ అమ్మాయి దెబ్బలాడి, నాకు ఈ అమ్మాయి కావాలని వాడొచ్చి నా మీద దెబ్బలాడి ఏంటో ఈ రకంగా పిచ్చిలాగా చేసుకున్నారు. ఈ రోజున ఆ పిల్ల ఏడుస్తుంది, నేను ఏడుస్తున్నాను ఆ అమ్మాయిని చూసుకుని. కాబట్టి ఎవరు కూడా ఇలాంటి ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకోకండి. ఇప్పుడు నరకం అనిపిస్తుంది. మామగారు కూడా ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతున్నాడు నా కూతుర్ని. ఏం చేయలేని పరిస్థితి, నా దగ్గర డబ్బు లేదు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాను, మాట్లాడడానికి మగ మనిషి లేరు. కాబట్టి పిల్లల జీవితాలు ఈ రకంగా చేసుకుంటున్నారు అని ఆవిడ చెప్పుకుంటూ బాధపడుతుంది వాళ్ళ అమ్మాయి విషయంలో. అయితే ఎవరైనా సరే మేము ప్రేమించేసుకున్నాం, మా ఇంట్లో వాళ్ళకి నేనంటే ఇష్టం, తర్వాత అయినా కొద్ది రోజులు కోపం పోయిన తర్వాత ఇంట్లోకి తెచ్చిపెట్టుకుంటారు, ప్రేమగా మాట్లాడతారని ఇలా ఎవరైతే అనుకుంటారో అలాంటివన్నీ పిచ్చి మాటలు పక్కన పెట్టేయండి. కోపం ఒకసారి వచ్చిందనంటే వాళ్ళు ఎప్పుడైనా ఏ క్షణాన్నైనా నలుగురిలో కూడా ఏదో ఒక మాటలతోటి వేధించే వాళ్ళు ఉంటారు. పెద్దవాళ్ళు మారిపోతారులే అని ఎప్పుడూ అనుకోవద్దు. కొత్తలోనే ఈ మోజంతా కొత్తలోనే ఉంటుంది. తర్వాత ఏమీ చేయలేకుండా వాళ్ళు ఎన్నన్నా సరే పడాల్సిన పరిస్థితి. అలాగే మీరు బయటకు వెళ్ళి సంపాదించుకుని బతకలేని పరిస్థితి ఉన్నప్పుడు ఇలా ప్రేమించే అర్హత కూడా లేదు. ఎందుకు ప్రేమించి గోతులో దిగడం? ఒకళ్ళింట్లో ఉండి ఒకళ్ళ చేత మాటలు పడాల్సిన అవసరం ఏముంది? మీ అంతటి మీరు బతకగలమని అనుకుంటేనే ప్రేమించి పెళ్ళిళ్ళు చేసుకోండి. లేనప్పుడు ఎందుకు ఇంకా పెద్దవాళ్ళని ఒప్పించి చేసుకోండి, లేదంటే మాట్లాడకుండా సైలెంట్గా ఉండండి. మీరు తప్పులు చేసి ఈ రోజున తల్లిదండ్రులు ఎందుకు ఒకళ్ళనొకళ్ళు తిట్టుకొని మాటలు పడాల్సిన పరిస్థితి ఏంటి? ఆవిడ క్యారెక్టర్ గురించి ఆవిడని ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడుతుంటే ఇప్పుడు నా కూతుర్ని చూద్దామని ఆ గుమ్మం ఎక్కే పరిస్థితి కూడా లేదమ్మా, వాళ్ళ మామగారు నన్ను ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడతాడు, మా క్యారెక్టర్ల గురించి కూడా మాట్లాడతాడు, నేను అందుకే అసలు ఈ రోజు వరకు కూడా వాళ్ళ ఇల్లు ఎలా ఉందో కూడా వాళ్ళ గుమ్మం కూడా నేను ఎక్కలేదు. ఇంకా పిల్ల ఏదైనా చెప్పిందని అంటే ఇంకా నాకు బాధపడడం తప్ప నేను ఏం చేయలేకపోతున్నాను. ఈ పిల్లలు చేసే తప్పుల వల్ల మేము మాటలు పడాల్సిన పరిస్థితి వస్తుంది. ఎవరైనా సరే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఇలా ప్రేమ పెళ్ళిళ్ళు అని పెళ్ళిళ్ళు చేసుకుని పెద్దవాళ్ళ జీవితాలను నాశనం చేసి పెద్దవాళ్ళని తిట్టుకునే పరిస్థితి తీసుకురాకండి. ఇలా క్యారెక్టర్ల గురించి కూడా మాట్లాడుకునే పరిస్థితి వచ్చిందని ఆవిడ ఈ రోజున చెప్పుకొని బాధపడుతూ ఉంది. చూసారా అండి, పిల్లలు చేసిన తప్పులకి పెద్దవాళ్ళు ఎలాంటి ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వస్తుందో. ఏదైనా సరే కొత్తలో ఉన్న మోజు పెళ్ళైన తర్వాత ఉండదు. ఆ ఆకర్షణ అనేది ఆ కాసేపే ఉంటుంది. తర్వాత అన్నీ అక్కడక్కడ పోయి చల్లబడిపోయిన తర్వాత ఇంకా ఒకళ్ళొకళ్ళు తిట్టుకుని విడిపోయే పరిస్థితి కూడా వస్తుంది. ఈ అబ్బాయి కూడా అలాగే చేశాడు. మోజు మీద ఉన్నప్పుడు చేసేసుకున్నాడు, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారని. బయటకు తీసుకెళ్ళి పోషించే పరిస్థితి లేదు. ఇప్పుడు ఆ అమ్మాయిని తీసుకెళ్ళి ఆ నరక కూపంలో పాడేశాడు. చుట్టూనేమో దెయ్యాల్లాగా ఎవరో ఒకళ్ళు ఏదో ఒక మాట అంటున్నా సరే ఎదురుగుండగా ఉన్నా కూడా అబ్బాయి ఏమీ మాట్లాడలేని పరిస్థితి. నమ్మి చేసుకున్నందుకు వాడు తీసుకెళ్ళి ఏ పని చేశాడో చూసారా? కాబట్టి ఎవరు కూడా అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఈ ప్రేమ పెళ్ళిళ్ళు అని అంటూ ఇంట్లో పెద్దవాళ్ళకి ఇష్టం లేని పెళ్ళిళ్ళు చేసుకుని మీ జీవితాలని నాశనం చేసుకోకండి. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.